నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
విద్యార్థుల జీవితాలతో రాజకీయం చేస్తున్న BRS పార్టీకి బుద్ధి చెప్పాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే మాలోతు రాందాస్ నాయక్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో లేకపోయినా ఇలాంటి నీచమైన రాజకీయాలు చేయలేదని ఆయన పేర్కొన్నారు. ఒక ఐపీఎస్ ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయంలోకి వచ్చి విద్యార్థుల పట్ల నీచంగా మాట్లాడుతున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పై విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు లేల వెంకటరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మాలోతు మంగీలాల్ నాయక్, వైరా నియోజకవర్గ మండల అధ్యక్షులు శీలం వెంకట నర్సిరెడ్డి, కాంగ్రెస్ నాయకులు కొలిపాక వెంకటేశ్వరరావు, గోపు రామకృష్ణ, నవీన్ రాథోడ్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
తారీఖున కొమరంభీం జిల్లాలో, నారాయణపేట జిల్లాలో ఫుడ్ పాయిజన్ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సంఘటన జరగటం, నష్టం జరగటం, వాళ్ళ ప్రాణానికి ఇబ్బంది జరగటం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. దాన్ని చింతిస్తూ ఉన్నాం. కానీ వాస్తవాలు మాట్లాడే పరిస్థితి వచ్చినప్పుడు తెలంగాణలో 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో కోల్పోయినా కూడా, ప్రతిపక్షంలో ఉండి కూడా ఏ రోజు దౌర్భాగ్యానికి పాల్పడిన పార్టీ కాదు. కానీ ప్రవీణ్ ప్రకాష్ గౌరవం గల ఉద్యోగం విడిచిపెట్టి సమాజంలో అత్యుత్తమమైన ఉద్యోగ స్థానంలో ఐపీఎస్ ఉద్యోగం చేసుకుంటూ ఎంతో భవిష్యత్తున్న వ్యక్తి, మరి ఆయా సామాజిక వర్గానికి ఉపయోగపడాల్సిన అవసరం ఉండే సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో సెక్రటరీగా ఉండి స్వార్థంతో, దుర్బుద్ధితో డైలీ వేజెస్ పేరు మీద కుక్కర్లని, వాచ్మెన్లని, వర్కర్లందరినీ ఆయా స్కూళ్ళలో నియమించుకోవటం, చిన్న ఉద్యోగస్తులు వాళ్ళు కనీసం ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాల అధికారం అనుభవించి ప్రజల్ని మోసం చేసి ప్రజల చోత గెంటిపబడి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి లక్షల కోట్ల పేరుతోని కాళేశ్వరాన్ని ఆగం చేసి అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసి ప్రజలు ఓడగొడితే పోయి ఫామ్ హౌస్లో పోయిన కేసీఆర్, మరి రాష్ట్రంలో ఉన్న బిల్లా రంగా కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ దఫేదారుగా మారిన మన మిత్రుడు మన ప్రవీణ్ ప్రకాష్, ఆర్ఎస్ ప్రవీణ్ 5 నెలలు 6 నెలలు కూడా అధికారం లేక తట్టుకోలేకపోతున్న పరిస్థితి. సలహాలు ఇవ్వాల్సిన ప్రతిపక్షం ప్రతి దాంట్లో కుట్ర, నిద్ర పట్టకుండా అధికారం లేకపోతే మేము బతకలేము, అధికారం లేకపోతే అసలు మాకు నిద్రే పట్టదు, అధికారం మా చేతులని ప్రజలు వాళ్ళకి ఇచ్చారు అని వాళ్ళకు వాళ్ళే మనశ్శాంతి లేక పార్టీని కాపాడుకోలేక ఇలా ప్రవీణ్ ప్రకాష్ పెట్టిన వర్కర్లని కాంగ్రెస్ పార్టీ మీద, ఇందిరమ్మ రాజ్యం మీద, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మీద ఇలా బదనాం చేయటానికి ఒక ఫుడ్ పాయిజన్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఇలా పిల్లల ఆరోగ్యాన్ని ఆగం చేసే కార్యక్రమానికి ఒడగొడుతున్న పరిస్థితి. ప్రవీణ్ ప్రకాష్ పెట్టిన వర్కర్లు వాళ్ళు చాలా స్పష్టంగా ప్రవీణ్ వైరా నియోజకవర్గ పక్షాన మొత్తం దానికి సంబంధించిన అధికార యంత్రాంగం కూడా హాస్టల్ని పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు తనిఖీలు చేసి పిల్లలకి ఎటువంటి ఇబ్బంది రాకుండా ఆరోగ్యకరమైన భోజనాలు పెట్టించే దాంట్లో ప్రభుత్వ పరంగా వాళ్ళకి రావాల్సిన దాంట్లో శుభ్రత దాంట్లో పిల్లలకి సహకరించే దాంట్లో ప్రభుత్వ పక్షాన అన్ని తనిఖీల కమిటీలు పనిచేస్తాయి. మేము కూడా వారానికి ఒక స్కూల్ హాస్టల్, వారానికి 2 హాస్టల్ మేము పోతాం. ఎండిఓలు పోతారు, ఎంఆర్ఓలు పోతారు, తనిఖీ కమిటీలు పోతాయి, టాస్క్ ఫోర్స్ కమిటీలు పోతాయి. మేము కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాం అని చెప్పేసి మనవి చేస్తూ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.